అనంతపురం జిల్లా కేంద్రంలో రామ్నగర్ శ్రీనగర్ కాలనీ వద్ద రాప్తాడు మాజీ ఎమ్మెల్యే తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి శనివారం పది గంటల నలభై ఐదు నిమిషాల సమయంలో మీడియా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సందర్భంగా రాప్తాడు మాజీ ఎమ్మెల్యే తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి మీడియాతో మాట్లాడుతూ, గత రెండు రోజులుగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అసెంబ్లీ సమావేశంలో రాప్తాడు ఎమ్మెల్యే పరిటాల సునీత అసత్యాలను మాట్లాడుతున్నారంటూ విమర్శించడం జరిగింది. రాప్తాడు నియోజకవర్గంలో గత వైసీపీ పాలనలో ఎక్కడే గాని నియోజకవర్గంలో అభివృద్ధి జరగలేదని అసెంబ్లీ సమావేశంలో రాప్తాడు ఎమ్మెల్యే పరిటాల సునీత అసత్యాలను పలుకుతున్నారన్నారు. వైసీపీ పాలనలో రాప్తాడు నియోజకవర్గంలో ప్రస్తుత ఎమ్మెల్యే పరిటాల సునీత మూడు సార్లు ఎమ్మెల్యేగా ఉండి నియోజకవర్గం ఎక్కడా అభివృద్ధి చేయలేదన్నారు. హంద్రీనీవా ద్వారా కాలువను ఏర్పాటు చేసేందుకు నూట డెబ్బై కోట్ల రూపాయల నిధులను తానే జగన్మోహన్ రెడ్డితో ప్రత్యేకంగా మాట్లాడి వారికి చెందిన కుటుంబాలకే కాంట్రాక్ట్ కూడా ఇవ్వడం జరిగిందన్నారు. అదేవిధంగా రాప్తాడు ఎమ్మెల్యే పరిటాల సునీత స్థానిక జగనన్న లేఅవుట్లో ఇళ్ల నిర్మాణం జరగకుండా ఏడు వేల ఏడు వందల ఇళ్లను నిలిపివేయడం జరిగిందని, స్థానిక కాంట్రాక్టర్కు ఎనిమిది కోట్ల రూపాయలు ప్రభుత్వం నిధులు విడుదల చేయడం లేదని, ఆ నిధులు విడుదల చేసి జగనన్న ఇళ్ల నిర్మాణం పనులు పూర్తి చేసి పేద ప్రజలకు ఇల్లు అప్పగించాలని, అదేవిధంగా హంద్రీనీవా కాలువలో కేవలం వంద కోట్ల రూపాయల కమిషన్ కోసమే ఎమ్మెల్యే పరిటాల సునీత హంద్రీనీవా లైనింగ్ పనులు చేపడుతున్నారని, ఈ లైనింగ్ పనులు చేపడితే రైతులు నష్టపోతారని, ఇప్పటికైనా ఎమ్మెల్యే పరిటాల సునీత హంద్రీనీవా లైనింగ్ పనులను రాష్ట్ర ప్రభుత్వంతో మాట్లాడి పనులు నిలిపివేసేందుకు పరిటాల సునీత కృషి చేయాలి, కానీ లైనింగ్ పనులు చేసేందుకు ఏర్పాట్లు చేస్తే రానున్న రోజుల్లో రైతులే ఎమ్మెల్యే పరిటాల సునీతకు గుణపాఠం చెప్తారంటూ రాప్తాడు మాజీ ఎమ్మెల్యే తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి రాప్తాడు ఎమ్మెల్యే పరిటాల సునీతపై పలు విమర్శలు చేశారు.
కూడా పేరూరు డ్యాం నీళ్లు ఇవ్వాలనేది నీ ఆలోచన నీ దగ్గర లేదు. తీరా జీడిపల్లి నుంచి గొల్లపల్లి రిజర్వాయర్ నింపినారు, మడకశిర బ్రాంచ్ కాలువ నీళ్లు విడుదల చేస్తున్నారు అన్నప్పుడు పేరూరు డ్యాం దగ్గర గేట్లు తీపిచ్చేసి రిపేర్ ఉన్నాయి, రిపేర్ రెండు నెలల్లో చేస్తాం, రెండు నెలల్లో చేస్తాం, రేపు సంవత్సరం నీళ్ళు ఇస్తామని కట్టుకథలు చెప్తాం. మరి నీ నీ వైనము పేరూరు డ్యాంకు నీళ్లు తీసుకొస్తే దిగువన ఉన్నటువంటి గ్రామాల రైతులు బాగుపడతారు, కానీ నీకు ఒక రూపాయి కూడా ఆదాయం రాదనేటువంటిది నీ యొక్క తత్వము ప్రజలకు బోధపడింది. రెండవది, పిఏబిఆర్ రిజర్వాయర్ నుంచి తొంభై కోట్లతో తాగునీటి పైప్ లైన్ తీసుకొని వచ్చినాం. నేను ఎమ్మెల్యేగా ఉండగా జగనన్న నిధులు కేటాయించారు, కాంట్రాక్టర్లు పనులు ప్రారంభించారు. దాదాపుగా తొంభై కోట్లు అరవై కోట్ల రూపాయల పనులు పూర్తి చేశారు నేను దిగిపోయే లోపు.
మరి మీరు వచ్చిన తర్వాత ఒక రూపాయి కూడా కోసమని నీళ్లు కూడా ఆపినారు. శ్రీశైలం డ్యామ్ దగ్గర ఈ రోజు నీళ్లు ఆపుతున్నారు. మలయాళ దగ్గర నీళ్లు ఆపేసి ఇంకా నూట నలభై రోజులు నీళ్లు ఇచ్చే అవకాశం ఉన్నా నీళ్లు ఆపి చెరువులు ఎండబెట్టి పేరూరు డ్యామ్ ఎండబెట్టి మీరు మీ జేబులు నింపుకునే కార్యక్రమం చేస్తున్నారు. దీంట్లో దాదాపుగా పదకొండు వేల ఆరు వందల రూపాయలు క్యూబిక్ మీటర్ కాంక్రీట్ మీరు ధరలు నిర్ణయించినారు. క్యూబిక్ మీటర్ పదకొండు వేల ఆరు వందల రూపాయలు, మహా అయితే ఆడ నాలుగు వేల ఆరు వందల రూపాయలు, ఐదు వేల రూపాయలు లేదా ఐదు వేల ఐదు వందల రూపాయలు అంటే సగం ధరలోనే కాంక్రీట్ పనులు పూర్తి చేసే అవకాశం ఉందా? అంటే కాలువ కాలువ మీదే రాయి ఉంది, అదే క్రష్ చేస్తావు, అక్కడే కాంక్రీట్ వేస్తావు, దగ్గరలోనే పెన్నాలు ఉంది, ఇసుక తెచ్చుకుంటావు, అక్కడే క్రష్ చేసి అక్కడే కాంక్రీట్ వేసి చేస్తావు. అంటే నీకంతా నాలుగు వేలు నాలుగు వేల ఐదు వందల రూపాయలు క్యూబిక్ మీటర్ కాంక్రీట్ ఖర్చు అయితే నువ్వు పదకొండు వేల ఆరు వందల రూపాయలు పెట్టుకున్నావు. అంటే వెయ్యి కోట్ల రూపాయల లైనింగ్ పనుల్లో దాదాపుగా ఐదు వందల కోట్ల రూపాయల దోపిడీకి శ్రీకారం చుట్టాం. దాంట్లో వంద కోట్ల రూపాయల కమిషన్ల కోసం కక్కుర్తి పడతాము. మరి ఈరోజు మహిళా దినోత్సవం, ఒక మహిళ గురించి నిజాలు మాట్లాడాల్సి వస్తా ఉంది. మరి చెప్పుకోవాలంటే అనంతపురం పట్టణానికి సంబంధించి దాదాపుగా ఏడు వేల ఏడు వందల మంది మహిళలు, అనంతపురం పట్టణం అనంతపురం రూరల్ మండలానికి సంబంధించి ఏడు వేల ఏడు వందల మంది మహిళల ఇళ్ల నిర్మాణ కలను చిదిమేశావు నువ్వు. ఎమ్మెల్యే అయినాక ఆ పనులు నిలబెట్టావు. ఆ పనులు ఇళ్ల నిర్మాణ పనులు ఆలమూరు కొడిమి లేఅవుట్లో ఆ పనులు నిలబెట్టడానికి విజిలెన్స్ ఎంక్వైరీ చేసావు. ఆ పనులు చేస్తున్న కాంట్రాక్ట్ కంపెనీ అయినటువంటి రాక్రీట్ సంస్థకు ఆ రోజుకి ఎనిమిది కోట్ల ఎనిమిది కోట్ల రూపాయలు బకాయిలు ఉండగా ఆ బకాయిలు చెల్లించి ఆ కాంట్రాక్టర్ తో పని చేయించుకోవాలా, ఆ ఏడు వేల ఏడు వందల మంది మహిళలకు ఇళ్లను నిర్మించి ఇవ్వాలనేటువంటి ఇంగిత జ్ఞానం లేక ఒక మహిళవై కూడాను కేవలము నీకు నీకున్నటువంటి ఈర్ష్యాద్వేషాలు.